నమస్కారం, MANA BHARATH NEWSకి స్వాగతం.
జనగామ జిల్లాలో ఓ విషాదం. నమస్కారం అందరికీ. ఈరోజు మనం జనగామ జిల్లా తరిగొప్పుల మండలం నర్సాపూర్ గ్రామానికి చెందిన యువకుడు పల్లె సంజయ్, వయస్సు కేవలం 19 సంవత్సరాలు. ఆదివారం రోజు అతడు గడ్డిమందు తాగా ఆత్మహత్యకు ప్రయత్నించినట్లు సమాచారం. అతన్ని అత్యవసరంగా వరంగల్లోని ఎంజీఎం ఆస్పత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందించినప్పటికీ సోమవారం ఉదయం సంజయ్ ప్రాణాలు కోల్పోయాడు. స్థానికుల సమాచారం ప్రకారం ప్రేమ విఫలం ఆత్మహత్య వెనుక ఉన్న కారణంగా చెబుతున్నారు. అయితే పూర్తి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. మిత్రులారా, జీవితం ఒక్కసారి దెబ్బతిన్నా తిరిగి బాగుపడే అవకాశం ఉంటుంది. ప్రేమ, చదువు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఏ సమస్య అయినప్పటికీ అది ప్రాణాల కంటే గొప్పది కాదు. మన దగ్గర ఉన్న బాధను ఎవరికైనా చెప్పడం, సహాయం కోరడం, ఓపిక పట్టడం చాలా అవసరం. ఏ సమస్య వచ్చినా సమస్యను ముగించే ప్రయత్నం చేయాలి, జీవితాన్ని కాదు. Parvathagiri మండలంలో దుర్ఘటన చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా Parvathagiri మండలంలో దుర్ఘటన చోటు చేసుకుంది. Kalleda గ్రామ పరిసరాల్లో జరిగిన ఈ విషాదం స్థానికులను తీవ్రంగా కలచివేసింది. తెలుసుకున్న వివరాల ప్రకారం Rayaparthi మండలం కొత్తూరు శివారు ఏకే తండాకు చెందిన మాలోత్ వీరన్న ధాన్యం లోడుతో ట్రాక్టర్ నడుపుతూ ముంజలకుంట తండా సమీపంలోని రైస్ మిల్లుకు బయలుదేరాడు. ట్రాక్టర్ Kalleda ఐకేపీ కొనుగోలు కేంద్రం ప్రాంతానికి చేరుకునే సరికి అనూహ్యంగా వీరన్నకు ఫిట్స్, అపస్మారక అవస్థ వచ్చింది. అక్కడికక్కడే నియంత్రణ కోల్పోయి ట్రాక్టర్ నుంచి కిందపడగా ట్రాక్టర్ టైరు కిందపడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనపై స్థానికులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ కుటుంబ సభ్యులకు సాంత్వన తెలియజేశారు. అధికారులు, పోలీసులు ఘటన నమోదు చేసి విచారణ ప్రారంభించారు. మరణించిన మాలోత్ వీరన్న కుటుంబానికి మరిన్ని సహాయాలు అందించాలని ప్రజలు, గ్రామస్తులు కోరుతున్నారు. హైదరాబాద్ Borabanda లో ఉద్రిక్తత. హైదరాబాద్ Borabanda లో HijraCommunity ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. తమ వర్గానికి చెందిన ఒక హిజ్రాను కేసుల పేరిట వేధిస్తున్నారని ఆరోపిస్తూ అక్కడ హిజ్రాల సమూహం నిరసన చేపట్టింది. ఈ ఆందోళనలో అనూహ్యంగా విషాదం చోటు చేసుకుంది. నిరసన మధ్యలో ఒక హిజ్రా తీవ్ర ఆవేదనతో తన శరీరంపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుంది. దీంతో అక్కడ ఒక్కసారిగా గందరగోళం, భయానక వాతావరణం నెలకొంది. ఈ ఘటనలో నిప్పుకు గాయపడిన వారు మొత్తం నలుగురు. అందులో ఆత్మహత్య యత్నం చేసిన హిజ్రాతో పాటు మరో ఇద్దరు హిజ్రాలు, అలాగే పోలీసులలో కూడా ఒకరికి గాయాలు అయ్యాయి. వెంటనే స్పందించిన అధికారులు క్షతగాత్రులను ఆస్పత్రికి తరలించారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యుల పర్యవేక్షణ కొనసాగుతోంది. ఈ ఘటనపై స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you. Stay tuned.